గణేష్ని ఆశీస్సులతో తమకు మరోసారి లంబోదరా లడ్డు దక్కిందని తేజశ్రీ గ్రాండ్ తేజ్ అధినేత తోట శ్రీనివాసుల రెడ్డి తెలిపారు నెల్లూరు నగరంలోని తేజస్విని గ్రాండ్ లో సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేలూరు నగరంలోని అత్యంత వైభవంగా జరిగిన లంబోదరా గణేషుడు లడ్డూలు సొంతం చేసుకునేందుకు అనేక మంది పోటీ పడ్డారని తాము గతేడాది లక్షలకు లక్షలకు పోటీ పడి సొంతం చేసుకున్నామన్నారు లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మాకు ఈ లంబోదరా లడ్డు దక్కింది దీనివల్ల మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా కాంపిటీషన్ వచ్చింది లడ్డు మీకు అందరికి తెలి తెలిసిన విషయమే ఎనిమిది లక్షల పదివేల వరకు లాస్ట్ టైం పాడాము ఈ సంవత్సరం ఇంకా హెవీ కాంపిటీషన్ లో ఈ లంబోదరా లడ్డుని తేజస్ని గ్రాంట్ అలాగే తేజు డెవలపర్స్ తరఫున మేము దక్కించుకున్నాము ఈ లడ్డూని మేము నెల్లూరు ప్రజలందరికీ అలాగే బంధుమిత్రులకు మా కస్టమర్లకు శ్రేయబలాసులకు అందరికీ కూడా పంచుతాము లాస్ట్ ఇయర్ ఈ లడ్డు వల్ల దాదాపుగా మాకు చాలా మంచి జరిగింది చాలా మంచి ప్రాజెక్టులు వచ్చాయి అలాగే ఈ లడ్డు ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా రేపు ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్మెంట్ అయ్యేదని కూడా ఆస్కారం ఉంది సో చాలా మందికి మేము పంచాలని అనుకుంటున్నాము అలాగే ఈ అవకాశాన్ని ఈ ఈ లంబోదరా సెంటర్ లో ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించినటువంటి మదన్ కుమార్ రెడ్డి గారికి అలాగే చక్కధిర్ రెడ్డి గారికి కూడా మరొకసారి మా తేజు డెవలపర్స్ మరియు తేజష్ని గ్రాండ్ తరఫున అభినందనలు తెలుపుతున్నాను మన రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల అభివృద్ధి కార్యక్రమాలు తక్కువ పీరియడ్ లో నిర్వహిస్తున్న మన ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అలాగే రెడ్డి గిద్దర్ రెడ్డి గారికి మా తేజ్ని గ్రాండ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారికి అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా తేజు డెవలపర్స్ తరపున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను ఈ సంవత్సరం దాదాపుగా పదమూడు లక్షల యాభై వేల వరకు మేము లడ్డూ కాంపిటీషన్లో పాల్గొని సక్సెస్ఫుల్ గా మేము లడ్డు కైవసం చేసుకున్నాము దీనికి మాకు ఇచ్చిన మా తేజు డెవలపర్స్ సంస్థ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను నిన్న జరిగిన ఏదైతే లంబోదర లడ్డు వేలం పాట ఎలా ఉండిందంటే అందరికి గూస్ బాంబ్స్ లాగా లాస్ట్ టైమే ఎనిమిది లక్షల ఒక కి మా తేజస్విని గ్రాండ్ తరఫున మేము తీసుకున్నాం జరిగింది ఈ సంవత్సరం పదమూడు లక్షల యాభై వేలు అనేది అసలు మీకు అందరికీ తెలుసు ఇది ఆంధ్ర వైడ్ చాలా హ్యూజ్ గా వెళ్ళింది సో ఇది ఎందుకు ఇంత ఇదిగా చాలా మంది అడిగారు ఇంత ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మీరు అంటే లాస్ట్ టైం మేము పాడిన వల్ల మాకు తేజు డెవలపర్స్ తరఫున కానీ తేజ్ని గ్రాండ్ తరఫున కానీ మా బిజినెస్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి సో ఈ ఇయర్ ఎట్టయినా అది మనమే కైవసం చేసుకోవాలని మా ఎండి అయిన సీనన్న గారికి ఆయన ఒక సంకల్పంతో ఉన్నారు సో అది సాధించేశాం ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి మా తేజస్విని గ్రాండ్ కస్టమర్లకి తేజు డెవలపర్స్ కస్టమర్లకి నెల్లూరులో ఉన్న మ్యాక్స్ మేము ఎంతమందికి రీచ్ అవ్వగలుగుతాం అంతమందికి మేము ఈ లడ్డూలు అనేది పంచుతాము ఎందుకంటే మాకు జరిగింది హ్యాపీగా ఉన్నాము మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం నెల్లూరు ప్రజలందరికీ వినాశైతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తేజో డెవలపర్స్ తేజస్విని గ్రాండ్ తరఫున నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం